నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట్ మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో నిర్మించిన అదనపు గదులను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అనంతరం దాతలు గడ్డం రాజేందర్ దంపతులను సన్మానించారు. అదేవిధంగా దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో పదవ తరగతి విద్యార్థులకు జిఎంఆర్ సేవా సమితి ద్వారా ప్రత్యేకంగా తయారు చేయించిన స్టడీ మెటీరియల్ పంపిణీ చేసి అనంతరం కాలినడకన పాఠశాలకు వచ్చే విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిందని, పాఠశాలలో మౌలిక వసతులను పట్టించుకోలేదని, పదేళ్ల పాలనలో టీచర్ల నియామకాలను చేపట్టలేదని, విద్యాశాఖకు నిధులు కేటాయించలేదని బీఆర్ఎస్ ప్రభుత్వ తీరును ఎండగట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా విద్యాశాఖకు అధిక నిధులు కేటాయించడంతో పాటు పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు భర్తీ చేశామని, పదిహేనేళ్ల తర్వాత సుమారు పంతొమ్మిది వేల మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించామని, అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించామని, స్కూల్ ప్రారంభమైన మొదటి వారంలోనే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు పంపిణీ చేశామని, పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థులకు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచామని గుర్తు చేశారు. దేవరకద్ర నియోజకవర్గంలో గత పాలకులు పదేళ్లు అధికారంలో ఉండి కనీసం డిగ్రీ కాలేజ్ను ఏర్పాటు చేయలేకపోయారని, కాను తాము అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే నియోజకవర్గ కేంద్రంలో డిగ్రీ కాలేజ్ మంజూరు ఏర్పాటు చేశామని, చిన్న చింతకుంట మండల కేంద్రంలో జూనియర్ కాలేజీ ఏర్పాటు చేశామని తెలియజేశారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఏకాగ్రతతో చదువుకోవాలని, పదవ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలోనే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారని, విద్యార్థులకు మంచి విద్యాబోధన అందుతుందని తెలిపారు. చదువుకుంటే ప్రపంచాన్ని జయించవచ్చని అన్నారు. తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకొని ఈ స్థాయికి వచ్చామని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు విద్యార్థులకు సులువుగా అర్థమయ్యేలా పాఠ్యపుస్తకాల నుండి క్యూఆర్ కోడ్ ద్వారా డిజిటల్ క్లాసులకు అనుసంధానమయ్యేలా నిపుణులైన అధ్యాపకులతో తన సొంత నిధులతో స్టడీ మెటీరియల్ తయారు చేయించడం జరిగిందని, ఈ స్టడీ మెటీరియల్ను మండల విద్యార్థులతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థులకు పంపిణీ చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఓకే. అన్న సైడ్.
ఓకే, అందరు తీసుకొని అయిపోతుంది. ధన్యవాదాలు. సమస్యలన్నీ తీర్చేస్తున్నందుకు పాఠశాల తరఫున ధన్యవాదాలు సార్. ఓకే, వస్తున్నందుకు. కొద్ది బ్యాక్ రండి అన్న.
కొంచెం ఫోన్.
నాకు దేనికాలకు రా.
అందరికీ నమస్కారం. ప్రజాపాలనలో, ప్రజాప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలలో గత పది సంవత్సరాలు అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు కూడా కనీస మౌ మౌలిక వసతులు కూడా కల్పించలేని పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చాలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉపాధ్యాయులు లేక, చాలా సబ్జెక్ట్స్ బోధించే వాళ్ళు లేక, స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా కాయకష్టం చేసి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లల్ని కూడా తీసుకుపోయి ప్రైవేటు పాఠశాలలో జాయిన్ చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా గత బీఆర్ఎస్ పాలనలో విద్యను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. సో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవతో ప్రభుత్వ పాఠశాలలలో కూడా మౌలిక వసతులు కల్పించి మంచి విద్యా బోధన అందించాలనే లక్ష్యంతో, అదేవిధంగా ఉపాధ్యాయుల కొరతను కూడా తీర్చాలన్న ఆలోచనతోన ఒకే విడతలో పదకొండు వేల అరవై ఏడు మంది టీచర్స్ను రిక్రూట్మెంట్ చేసి స్కూళ్ళల్లో ఉన్న కొరతను కూడా తీర్చిన ఘనత ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న పిల్లలు చాలామంది హై స్కూల్కు రావడానికి కొన్ని గ్రామాల నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్లకు అంటే ట్రాన్స్పోర్టేషన్ అట్లీస్ట్ సౌ సైకిల్ సౌకర్యమైన కల్పించాలన్న ఆలోచనతోన ఇక్కడ ఉన్న కోజెంటు యాజమాన్యంతో సంప్రదించి వారి సహాయకార సహకారంతో ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే నడుచుకుంటూ వస్తూ ఉన్నారో మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల నుంచి వాళ్ళందరూ కూడా సైకిల్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళు మెరుగైన ఫలితాలతో అంటే ఉత్తీర్ణత కావాలనే ఆలోచనతోన వాళ్ళకు ఒక స్టడీ మెటీరియల్ అంటే డి డిజిటల్ కాంటెంట్తో కూడిన స్టడీ మెటీరియల్ తయారు చేయించి ఈరోజు ఆ స్టడీ మెటీరియల్ను కూడా ప్రతి స్కూల్లో ప్రైవేటు ప్ర ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఈ స్టడీ మెటీరియల్ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఆ మెటీరియల్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి కూడా స్టూడెంట్స్ కూడా చెప్తా ఉన్నారు. ఈజీ మెథడ్స్ అంటే ఈజీ టు అండర్స్టాండ్ అనే విధంగా అవన్నీ కూడా తయారు చేసి ఈరోజు స్టూడెంట్స్కి ఇస్తూ ఉన్నాం. సో మా ప్రధాన లక్ష్యం విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చి అవి రెండు మెరుగయ్యే విధంగా ప్రభుత్వ పాఠశాలలలో విద్య, ప్రభుత్వ పా దవాఖానాలలో కూడా మంచి వైద్యం అందించాలనే లక్ష్యంతో మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో తప్పకుండా మేము సఫలీకృతం అవుతాం. ప్రజలకు అందుబాటులో ఉండి అన్నీ కూడా చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
నమస్తే మేడం, అందరికీ నమస్కారం అండి. మా వారు ఇక్కడే చదువుకున్నారు స్కూల్లోన. నాకు ఎప్పటి నుంచో ఇయ్యాలనిపించింది. స్కూల్కి ఒక రూమ్ కట్టించినాము. మా అత్తమ్మ కష్టపడి బాగా చదివింది. ఫ్యూచర్లో పిల్లల్ని కూడా బాగా నాకు ఇంట్రెస్ట్ ఒక పాపని చదివించాలని ఉంది ఇంటరు, ఇప్పుడు టెన్త్లో ఉందంట పాప. ఒక గోల్డ్ మెడల్ కూడా ఫస్ట్ క్లాస్ వస్తే ఇవ్వద్దామని అనుకుంటున్నా. ఇదా టెన్ ల్యాక్స్ అయింది. టెన్ పది లక్షలు పది లక్షలు అయింది. అది చిన్న అమౌంట్, మేము అది చెప్పొద్దు కూడా, అది మాకు కొంచెమే అనిపిస్తుంది. ఇంకా చేయాలని ఉంది నాకు. భగవంతుని కృపా కటాక్షం అంటే పిల్లల్ని బాగా వచ్చి చూస్తాను. ఓకే.